నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం వచ్చి 20 రోజులు కావస్తుంది. మరి రేవంత్ రెడ్డి తనదైన మార్కు రాజకీయం చూపిస్తున్నారు. ఈ నెల అంటే డిసెంబర్ 28 నుంచి ఈరోజే మరి ప్రజాపాలన అనే పేరుతోని గ్రామ సభలు మొదలయ్యాయి. 6 జనవరి వరకు అంటే సుమారు 9 రోజుల పాటు ఈ సభలు జరుగుతాయి. ఇందులో సెలవు దినాలు పోతే 8 రోజులు తప్పనిసరి జరుగుతాయి. ప్రతి గ్రామంలో 12,672 తెలంగాణలో ఉన్న గ్రామాల్లో ఈ గ్రామ సభలు జరుగుతాయి. ఒక 2 వింగులుగా ప్రతి మండలంలో ఏర్పడి ఎంఆర్ఓ ఆధ్వర్యంలో ఒక వింగు, ఎండిఓ ఎంపీడీఓ ఆధ్వర్యంలో మరొక వింగు, అంటే పంచాయతీరాజ్ వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థను కలగలిపి వేరువేరుగా 2 టీములు చేసి ఈ మొత్తం రాష్ట్రంలో ఉన్న 12,000 పైచిలుకు గ్రామాల్లో ఈ ప్రజాపాలన అనే పేరుతో గ్రామ సభ నిర్వహిస్తున్నారు. ఈ గ్రామ సభలో ఏం జరుగుతుంది అంటే అన్నీ మళ్ళీ మొదటికొచ్చి రెడ్డొచ్చే మొదలాడన్నట్టు అన్నీ ఇప్పటిదాకా ఆన్గోయింగ్ పథకాలు ఏవైతున్నాయో వాటన్నిటికీ దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. నిజానికి వాడు చెప్పేది 6 గ్యారంటీలపై దరఖాస్తులు అన్నారు. 6 గ్యారంటీల్లో ఒక్కొక్క దానిలో మళ్ళీ 3-4 సబ్ టైటిల్స్ ఉన్నాయి. మహిళల గ్యారంటీలో ఉచిత బస్సు ప్రయాణమే కాకుండా 2500 మహిళలకు ఇచ్చేది, మళ్ళీ గ్యాస్ బండను 500 రూపాయలకే గ్యాస్ ఇవ్వడం, ఇవన్నీ ఉన్నాయి. కనుక ఇట్లా ప్రతి దానిలో రైతు భరోసా నుంచి మొదలుకొని ప్రతి దానిలో కూడా యువతకు స్కాలర్షిప్లు అదొక్కటి తప్ప మిగతా అన్ని 6 పథకాల్లో 5 పథకాలకు సంబంధించిన దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. అంటే దరఖాస్తుల స్వీకరణలో ఉదాహరణకు రైతు భరోసా, రైతు బంధు తీసేసి రైతు భరోసా అని పేరు పెట్టారు. రైతు భరోసాలో ఇప్పటిదాకా ఎవరైతే ఎకరము, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు ఇట్లా ఎన్ని ఎకరాలు ఉన్నా సరే అందరికీ 5,000 చొప్పున ప్రతి పంటకు 10,000 ఎకరానికి వేస్తున్నారు. ఇప్పుడు ఇందులో మళ్ళీ వాళ్ళ పాస్బుక్ని పెట్టుకొని దరఖాస్తు పెట్టుకోమంటున్నారు. అంటే మరి ఇప్పటిదాకా ఇస్తున్నవని పోయినట్టేనా, కొత్తగా దరఖాస్తు పెట్టుకోవాల్సిందేనా? అందులో మార్పులు చేర్పులు చేయాల్సిందే. ఎందుకంటే అందులో రకరకాలు ఉన్నాయి. అంటే మనకు మన నాలా కింద నమోదైన భూములు, కన్వర్ట్ అయిన భూములు, ప్లాట్లు చేసుకున్న భూములు, అట్లాంటి అన్నిటికీ రైతు బంధు వస్తున్నది. మా రాళ్ళు రప్పలు ఉన్న వాటికి వస్తున్నది. వాటిని తీసేయడానికి వారే మార్గం ఉంది. కానీ రైతులు మళ్ళీ దరఖాస్తు పెట్టుకోమన్నారు. అట్లాగే 2500 రూపాయలు ఇవ్వడానికి రేషన్ కార్డు నుంచి మొదలుకొని రేషన్ కార్డులు లేవు. కనుక ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఇప్పటిదాకా ఆన్గోయింగ్ పథకాలన్నీ అయిపోయినట్టే, ఇక రేపు పొద్దున రెడ్డి వచ్చే మొదలాడన్నట్టు మళ్ళీ అన్ని పథకాలకు దరఖాస్తు పెట్టుకుంటే మళ్ళీ లబ్ధిదారుల ఎంపిక జరుగుతుందా అనే ఒక ఆలోచన, ఒక భయం, అభద్రత ప్రజలు ఏర్పడ్డది. కొంతవరకు క్లారిటీ చేసింది ప్రభుత్వం. ఏమన్నదంటే ఇప్పటిదాకా పెన్షన్లు ఎవరికి వస్తున్నాయో దాన్ని 4,000 చేస్తాం, 2,016 వస్తున్నాయి, 4,000 4,016 చేస్తాం కనుక ఈ 4,000 రూపాయలు మేము ఆపము, పాత పెన్షన్దారులకు అవే ఇస్తామంటున్నారు. కొత్తగా పెన్షన్ కావాల్సిన వాళ్ళు దరఖాస్తు పెట్టుకుంటున్నారు. ఇందులో స్పష్టత ఇచ్చినట్టుగానే రైతు బంధు విషయంలో, రైతు భరోసా విషయంలో కానీ, అట్లాగే 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ అన్నారు అనుకోండి, అప్పుడు కరెంటు డిపార్ట్మెంట్ దగ్గర లెక్కలు ఉన్నాయి కదా, డొమెస్టిక్లో ఎంతమంది వాడుతున్నారు ఉన్నది లెక్క. ఆటోమేటిక్గా ఒకే పేరు మీద రెండు కనెక్షన్లు ఉంటే ఒకే కనెక్షన్ పరిమితం చేస్తారా? చాలా క్లారిటీ రావాల్సి ఉన్నది. ఒకే ఇంటికి 2-3 మీటర్లు ఉంటాయి, సబ్ మీటర్స్ ఉంటాయి, లేకుంటే మెయిన్ మీటర్సే ఉంటాయి. పై అంతస్తులో కింద అంతస్తులో రెంట్కి ఇచ్చుకున్నప్పుడు దేని దానికి మీటర్లు పెట్టారు. అప్పుడు ఏమవుతుందంటే 200 యూనిట్ల లోపే ఒకే పేరు మీద ఉన్న 3-4 మీటర్లకు అదే వస్తుంది. అప్పుడు బిల్లు ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు, ఒకటే కనెక్షన్కి ఇస్తారా, అన్ని కనెక్షన్లకు ఇస్తారా? ఇట్లాంటి క్లారిటీ చేసి చేయాల్సింది. ఈ గ్రామ సభల పేరు మీద అన్నిటికీ అప్లికేషన్ పెట్టుకోమని, వాటి తర్వాత చూస్తామని, అంటే లబ్ధిదారుల ఎంపిక మళ్ళీ మొదటికి వస్తుందనే అభద్రత భయాన్ని ప్రజలు కల్పిస్తున్నారు. ఇప్పటికే గ్యాస్ బండ సిలిండర్కు ఏదైతే ఫ్రీ, ఏదైతే సబ్సిడీ రావానో దానికోసం కేవైసీ చేసుకోవాలని పెద్ద ఎత్తున ఇప్పటికే క్యూలో నిలబడి గ్యాస్ ఏజెన్సీల ముందు క్యూలో నిలబడ్డారు. కేంద్ర ప్రభుత్వం ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేదు, కానీ రాష్ట్రం ఇస్తుంది అని భయపడ్డారు. ఇట్లా మొత్తం మీద పరిపాలన, పాలన, మన వికేంద్రీకరణ, లేకపోతే పాలనా వికేంద్రీకరణలో భాగంగా మొదటి రోజే చూస్తే చాలా వేల దరఖాస్తులు ఇవాళ వచ్చినాయి. ఉదాహరణకు ఒక జిహెచ్ఎంసీ పరిధిలోనే సుమారు 2,38,000 దరఖాస్తులు వచ్చినాయి లెక్క తేలింది. రాత్రి వరకు లెక్క చేస్తే 2.5 లక్షల దరఖాస్తుల వరకు రావచ్చు. దరఖాస్తుల కొరత ఉందని ఒక ఆరోపణ వస్తుంది, దరఖాస్తుల కొరత లేదు అని జిహెచ్ఎంసీ ప్రకటిస్తుంది. ఇట్లా అనవసరంగా ప్రజలను మళ్ళీ క్యూలో నిలబెట్టి అందరినీ ఎండగట్టడం కంటే అక్కడికే ప్రజల దగ్గరికి, మన లబ్ధిదారుల దగ్గరికే పోయి అప్లికేషన్ ఫామ్ నింపించుకుంటే సరిపోద్ది కదా. గ్రామసభ పెట్టి పొలవమంటూ అన్ని అప్లికేషన్ తీసుకొని వాటి ఎక్కడ పోతే తెలవకుండా చేసేదానికన్నా ఇప్పుడు మళ్ళీ గత ప్రభుత్వం ఆన్గోయింగ్ పథకాలున్నాయి, వాటిని అమలు చేస్తామని గట్టి హామీ ఇవ్వడం, కొత్తగా ఎవరికైనా ఆ పథకాల్లో లబ్ధి పొందని వారు ఉంటే వాళ్ళు దరఖాస్తు పెట్టుకోమని గ్రామసభ నిర్వహిస్తే బాగుండేది. కానీ ఇప్పుడు మొదట్లో నేను చెప్పినట్టు రెడ్డొచ్చే మొదలాడు అన్నట్టు ఎప్పటికప్పుడు ఈ పథకాలు ప్రభుత్వాలు మారినప్పుడల్లా పథకాలు మారడం, పథకాల్లో లబ్ధిదారుల ఎంపికలు కావాల్సిందే, అనర్హులను తీసేయాల్సిందే, అర్హులు ఉంటే వాళ్ళు చేర్చుకోవాల్సిందే, ఇవన్నీ కావాల్సిందే. కానీ గ్రామ సభల పేరు మీద రచ్చ చేసి మొత్తం మీద రచ్చబండ వ్యవహారంగా చేస్తే ప్రభుత్వానికి ఇప్పుడు మంచి పేరు రావచ్చు, ఎందుకంటే దరఖాస్తులు స్వీకరిస్తున్నారని. రాకపోతే దుమ్మెత్తిపోస్తారు. కనుక ప్రజాపాలన అనే పేరు మీద ప్రభుత్వం చెడ్డ పేరు తెచ్చుకోవద్దని, దాన్ని ఒక పద్ధతిగా ఎంక్వైరీ చేసి తీసేయాల్సిన వాళ్ళు తీసేయాలి, ఉంచాల్సిన ఉంచాలి. రైతు బంధు నుంచి మొదలుకొని విద్యుత్ పథకం, విద్యుత్ ఉచిత విద్యుత్ నుంచి మొదలుకొని అనేక పథకాలు ఇందులో ఉన్నాయి. అన్నిటికంటే కొత్త సవాళ్ళు కూడా దాని ముందట ఉంటాయి. కనుక ఇది గమనించి ప్రజాపాలన పేరు మీద హల్చల్ చేసేదానికంటే చాలా మనకు ఒక పద్ధతి ప్రకారం, ఒక గుణం ప్రకారం పనిచేసుకుంటూ పోయి ప్రజలలో ఉన్న అభద్రతా భావాన్ని దూరం చేయాలి. మరి కౌలుదారులకు ఎట్లా చేస్తారు, కౌలుదారులకు కూడా డబ్బులు ఇస్తామని ఇవన్నీ కూడా సమస్యలు ఉన్నాయి. వాటిని పరిష్కరించే క్రమంలో తొందరపడొద్దని ప్రభుత్వానికి నేను సలహా ఇస్తున్నాను. నమస్కారం.